హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? మా వైఫ్కి చేపలు అంటే ఇష్టం, నేనే స్వయంగా ఫ్రై కర్రీ చేశాను. ఇదేం కర్రీ మంచిగా చేశాను. ఇదేం ఫ్రై ఫ్రెండ్స్, బాగుంటాయి. ఫ్రెష్గా తెచ్చాను. వన్ కిలో, హాఫ్ కిలో అది హాఫ్ కిలో ఇచ్చేసాను. ఇలా మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి ఒక హాఫ్ అన్ అవర్. మళ్ళీ కళాయిలో కొంచెం ఆయిల్ లైట్గా పోసేయండి, తీసేయండి. తీసేసి మ్యారినేట్ చేసుకొని ఇంట్లో పెట్టుకున్నాం ఫ్రెండ్స్ ఫ్రిడ్జ్లో. ఇలా తీసుకొని దాని మీద వన్ వన్ వేసుకోండి. అది పీసెస్ అంటే సైడ్లో మటి తునిగిపోకుండా ఉంటాయి అన్నమాట. అలా వస్తుంది ఫ్రెండ్స్, బాగుంటాయి, టేస్ట్ చేయండి ఇంట్లో. ఇలా తీసుకుంటూ ఉంటుంటే మా వైఫ్ నచ్చిందంట, కొంచెం టేస్ట్ చేస్తూనే ఉంటుంది, తింటూనే ఉంటుంది. బాగుంటుంది ఫ్రెండ్స్, మీకు టేస్ట్ చేయండి. అలా అలా అనుకున్నాను. మొత్తం తీసుకొని మొత్తం మేము సిక్స్ పీస్ తీసేసుకున్నాం. సిక్స్ పీస్ పిల్లలకి త్రీ, వాళ్ళకి మా వైఫ్ త్రీ అన్నట్టు. అన్నంలో రైస్లో ఇలా పెట్టుకున్నాము. కర్రీ కొంచెం, ఫ్రై కొంచెం అలా కలుపుకొని వేడి వేడి అన్నం, వేడి వేడి చేపల పులుసు బాగుంటుంది కాంబినేషన్, చాలా బాగుంటుంది. కానీ ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు గిట్ట చూస్తున్న ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తాము. మీకు కొంచెం డౌట్లు ఉన్న అడగండి, పెట్టండి కామెంట్లో, మేము చెప్తాము. ఇలా రైస్ నాదా ప్లేట్ మా వైఫ్ పక్కన ఉంటుంది, చాలా బాగుంటుంది. మన తెలంగాణ స్టైల్లో వేసాను, మెంతి పొడి అలా ఇలా వేసాను. మళ్ళీ ఈవినింగ్కి ఇలా వచ్చేసింది ఫ్రెండ్స్. మేము ఈవినింగ్ అయిపోయింది, చైనీస్కి వచ్చాను. చికెన్ ఫ్రైడ్ రైస్ నేనే చేస్తున్నాము. నేను చేసేది వర్క్ ఇక్కడ నేనే తయారు చేసుకుంటున్నాము. మా పిల్లలు చికెన్ ఫ్రై మార్నింగ్ ఏమో ఫిష్, మళ్ళీ evening biryani, chicken fried rice. Chicken cut చేస్తున్నాము. ఇలా కట్ చేసుకొని ఆ పిండి పడేస్తున్నాను సైడ్లో మటి. మేము చికెన్ చికెనే చేస్తున్నాను అనమాట, బాగుంటుంది టేస్ట్. ఇలా కట్ చేసుకోవాలి ఆ పీసెస్ లెక్క, చిన్న పీసెస్ లెక్క ఇలా చేసుకొని మొత్తం మ్యారినేట్ చేసుకొని పెట్టుకుంటాం అనమాట ముందే. దీంట్లో కొంచెం లైట్గా ఆయిల్, మనం అంటే ఎంత కావాలనుకున్నంత. Double egg chicken fried rice నేను చేసేది ఇప్పుడు.
Triple X.
Triple eggs కొట్టాను, మా వైఫ్ కావాలంటే ఒకటి ఎక్స్ట్రా కొట్టాను. ఇలా ఇలా మిక్స్ చేసుకొని ఇలా గట్టి మిక్స్ చేసుకోవాలా. ఆయిల్ లైట్గా అలా ఆయిల్ అనుకో, ఎందుకంటే సైడ్ మాడుకుంటూ ఉంటుంది అనమాట. ఇప్పుడు కానీ దీంట్లో పోసుకోవాలా లైట్గా. అది కొంచెం వేడి ఎక్కువైనాక కలుపుకోవాలన్నమాట. ఇప్పుడే కలుపుకూడదు, కొంచెం మళ్ళీ ఆమ్లెట్ లాగా లాదా రాదనమాట. మళ్ళీ ఇంకో ఎగ్స్ కొడతాను చూడండి. అది ఇట్లా మా వైఫ్కి కావాలంటే వేస్తున్నాను అనమాట. అది అది ఎగస్ట్రా అనమాట.
చికెన్ ఎగ్ రెండు మిక్స్ చేసుకోవాలా. అది క్యాబేజీ అవన్నీ మిక్స్డ్ ఉంటాయి ఫ్రెండ్స్, తెలిసే ఉంటుంది మీకు గిట్ట. బినీస్, క్యారెట్, కరివేపాకు, ఆనియన్. మా షాప్ ఇక్కడ ఉంటుంది, వచ్చేయండి. ఎన్జిఓస్ కాలనీ, వనస్థలిపురంలో ఉంటుంది, ఎన్జిఓస్ కాలనీలో. ఎవరికైనా కావాలంటే వచ్చేయండి ఫ్రెండ్స్, ఫ్రీగా తక్కువ రేట్కే చేసిస్తాను. ఇటు వస్తే చూపియండి, మా ఐడి చూపిస్తే మీకు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ అనిపించిన మా వీడియో చూసినా కానీ మీకు డిస్కౌంట్ కంపల్సరీగా ఇస్తాను. ట్వంటీ రూపీస్ నుంచి థర్టీ రూపీస్ మీడియంలో ఇస్తాను. అంటే ఎయిటీ రూపీస్ మన దగ్గర చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే మీకు ఫిఫ్టీ రూపీస్కే ఇస్తాను. సీరియస్ జోక్ కాదు. మా వాళ్ళు కొంచెం లైట్గా ఆయిల్ ఎక్కువ తింటుంది మా వైఫ్, దానివల్ల ఆయిల్ కొంచెం ఎక్స్ట్రా పోసాను. చికెన్ మసాలా, కారం, సాల్టు తగిన బడ. ఇది లైట్గా టేస్ట్ చాలన్నమాట. అంతే. ఇంట్లో ఓన్గా మీ ఏ వాడతాం ఎక్కువ, చైనీస్ వాడితే పిల్లలు తింటారని ఇంట్లో లాగానే వేసాను. తర్వాత సాసులు ఉంటాయి, సాసులు వేసుకోండి. అలా మిక్స్ చేసుకోండి మొత్తం. అవన్నీ నేచురల్ ఉంటుంది ఫ్రెండ్స్, నేచురల్గా ఉంటుంది అన్నమాట. టమాటా సాసు, సోయా సాస్ రెండు మిక్స్ చేసుకోండి లైట్గా. ఇప్పుడు మళ్ళీ కొంచెం లేట్ అయిపోయింది ఫ్రెండ్స్, మేము కొంచెం బిజీలో ఉన్నాము. మా వైఫ్ నేను, మా మామగారికి కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల వీడియోస్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోలు ఇంకా కావాలనుకుంటే మా ఛానల్ని ఫాలో కండి ప్లీజ్. మేము డైలీ చేస్తూనే ఉంటాము, ఏదో వీడియోను చేస్తూనే ఉంటున్నాం ఫ్రెండ్స్. అడుగుతున్నారు కొంతమంది, అయినా పార్సల్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అది కవర్లో పట్టదు అనుకుంటాను, మళ్ళీ చూస్తారు మా మాస్టర్ వస్తాడు వాడు. ఇలాగ పెద్ద కవర్లో వేసుకొని చెప్తాడు అనమాట, ఎందుకంటే ఇద్దరు ఉంటారు పిల్లలు. అది అయిపోయినా మళ్ళీ బిర్యానీ తీసుకుని, మళ్ళీ బిర్యానీ గిట్ట ఉంటుంది ఫ్రెండ్స్. ఇది బిర్యానీ ఫ్రెండ్స్, హండ్రెడ్ రూపీసే, కానీ మన బావర్చిలో ఉన్నట్టు ఉంటుంది బిర్యానీ.